అలా కుమార సంభవం వివరించిన విశ్వామిత్రుడు ఇప్పుడు సగరుడి కథ చెబుతున్నాడు. ఓ రామా, నీకు సగరుడి కథ చెబుతాను విను. పూర్వం అయోధ్య నగరమును సగరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు పుత్ర సంతానం లేదు. విదర్భ రాజకుమారి కేశిని అతని మొదటి భార్య, సుమతి ఆయన రెండో భార్య. పుత్ర సంతానం కొరకు సగరుడు ఇద్దరు భార్యలతో సహా హిమవత్పర్వతమునకు పోయి అక్కడ భృగు ప్రస్రవణము అనే పర్వతం మీద 100 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చిన భృగు మహర్షి వారికి పుత్ర సంతానం ప్రసాదించాడు. ఓ సగర చక్రవర్తి, నీకు ఒక భార్య యందు ఒక కుమారుడు, మరొక భార్య యందు 60,000 మంది కుమారులు జన్మిస్తారని వరము ఇచ్చాడు. వారు ఎంతో సంతోషించారు. కానీ వారికి ఒక సందేహం కలిగింది. ఓ మహర్షి, మాలో ఎవరికి ఒక పుత్రుడు కలుగుతాడు అని అడిగారు. ఆ విషయం మీలో మీరే తేల్చుకోండి అన్నాడు ఆ మహర్షి. అప్పుడు కేశిని, ఓ మహర్షి, నాకు వంశము నిలిపే ఒక్క కుమారుణ్ణి ప్రసాదించండి అని కోరుకుంది. రెండో భార్య సుమతి నాకు 60,000 మంది కుమారులను ప్రసాదించండి అని కోరుకుంది. భృగు మహర్షి వారిని ఆ ప్రకారం అనుగ్రహించాడు. భృగు మహర్షికి నమస్కరించి అయోధ్యకు తిరిగి వచ్చారు. కాలక్రమేణా ఇరువురు గర్భాలు ధరించారు. పెద్ద భార్య కేశిని అసమంజుడు అనే కుమారుణ్ణి ప్రసవించింది. రెండవ భార్య ఒక పెద్ద పిండమును ప్రసవించింది. అది పగిలి అందులో నుండి 60,000 మంది పుత్రులు జన్మించారు. వారందరూ పెరిగి పెద్దవారయ్యారు. వారందరూ ఆటలాడుతూ ఉండగా పెద్దవాడు మిగిలిన వారిని నీటిలో ముంచి వారు అరిచి కేకలు పెడుతుంటే ఆనందించేవాడు. అనేక రకములైన పాపకార్యములను చేయుతూ జనులను బాధ పెడుతూ ఉండేవాడు. వాడి బాధ పడలేక సగరుడు అసమంజుని రాజ్యము నుండి వెళ్ళగొట్టాడు. ఆ అసమంజుని పుత్రుడు అంశుమంతుడు. అతడు తండ్రి మాదిరి కాకుండా ఎంతో ధార్మికుడు, సజ్జనుడు. అందరూ అతను అంటే ఇష్టపడేవారు. కొంతకాలం తర్వాత సగరుడు ఒక యజ్ఞం చేయ సంకల్పించాడు. పురోహితులను ఋత్విక్కులను సంప్రదించాడు. యజ్ఞమునకు కావలసిన సంభారములు సమకూర్చుకున్నాడు. యజ్ఞము చెయ్య పూనుకున్నాడు. శ్రీరాముడు విశ్వామిత్రుని చూచి ఇలా అన్నాడు: మహర్షి, సగరుడు తాను సంకల్పించిన యజ్ఞమును ఎలా నిర్వహించాడు తెలియచేయండి అని అడిగాడు. విశ్వామిత్రుడు ఇలా చెప్పనారంభించాడు. ఓ రామా, సగరుని యజ్ఞము హిమాచలము వింధ్యాపర్వతం మధ్య జరిగింది.
సగరుడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టాడు. సగరుని మనుమడైన అంశుమంతుడు ఆ యజ్ఞాశ్వమునకు రక్షణగా వెంట బయలుదేరాడు. సగరుడు యజ్ఞము చేయడం ఇష్టం లేని ఇంద్రుడు రాక్షస రూపం ధరించి వచ్చి యజ్ఞాశ్వమును అపహరించాడు. అశ్వము కనబడలేదు. ఋత్విక్కులందరూ సగరునితో ఇలా అన్నారు: ఓ సగర చక్రవర్తి, యజ్ఞాశ్వమును ఎవరో అపహరించారు. యజ్ఞాశ్వము లేనిదే యజ్ఞము జరగదు. కాబట్టి యజ్ఞాశ్వమును తీసుకుని రావలెను అని అన్నారు. ఆ మాటలు విన్న సగరుడు తన 60,000 మంది కుమారులతో ఇలా అన్నాడు: ఓ కుమారులారా, ఇది మంత్రములతో పవిత్రమైన స్థలము. ఇక్కడకు రాక్షసులు రాలేరు. ఇది రాక్షసుల పని కాదు. కాబట్టి మీరు భూమండలమంతా వెదకండి. భూమి ఉపరితలము మీద దొరకకపోతే మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనమును చొప్పున భూమిని తవ్వండి. అశ్వము దొరికే వరకు తవ్వండి. యజ్ఞాశ్వమును తీసుకుని రండి. మీరు అశ్వమును తీసుకుని వచ్చే వరకు నేను, ఋత్విక్కులు, నా మనమడు ఇక్కడే మీకోసం నిరీక్షిస్తూ ఉంటామని పలికాడు సగరుడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం సగరపుత్రులు యజ్ఞాశ్వమును వెదుకుతూ వెళ్ళారు. వారికి ఎక్కడా అశ్వము కనబడలేదు. వారు భూమిని తవ్వనారంభించారు. వారు అలా భూమిని తవ్వుతూ ఉండగా ఎన్నో సర్పములు, అసురులు బయటకు వచ్చారు. 60,000 మంది సగరపుత్రులు ఒక్కొక్కరు ఒక్కొక్క యోజనమును వంతున 60,000 యోజనములు తవ్వారు. భూమి అంతా పాతాళంగా మారిపోయింది. పెద్ద గొయ్యగా తయారైంది. సగరపుత్రులు జంబూద్వీపమంతా తవ్వేశారు. ఇది చూచి దేవతలు, గంధర్వులు, నాగులు అందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. ఓ బ్రహ్మదేవ, యజ్ఞాశ్వమును కొరకు సగరపుత్రులు భూమినంతా తవ్వుతున్నారు. పాతాళంలో తపస్సు చేసుకుంటున్న ఋషులను చంపుతున్నారు. దొరికిన వాడిని దొరికినట్టుగా చంపుతున్నారు. ఎన్నో జీవజాలములు నశించిపోతున్నాయి. నీ సృష్టి అంతా సర్వనాశనమైపోతోంది. మీరే కాపాడాలని బ్రహ్మదేవునితో మొరపెట్టుకున్నారు. ఓ దేవతలారా, భయపడకండి. ఈ భూమి ఆ సర్వేశ్వరుడు విష్ణువుకి చెందినది. ఆయన కపిలావతారములో ఈ భూమిని రక్షిస్తున్నాడు. ఈ సగర కుమారులను ఆయనే శిక్షిస్తాడు. ఆ సగర కుమారులు చావు కపిలుని చేతిలోనే ఉందని అన్నాడు. ఆ మాటలు విన్న దేవతలు తమ తమ స్థానములకు వెళ్ళిపోయారు. సగర కుమారులు భూమిని తవ్వుతూనే ఉన్నారు. కానీ వారికి యజ్ఞాశ్వము కనబడలేదు. కానీ వారికి ఒక పెద్ద శబ్దం వినిపించింది. కానీ వారు ఆ శబ్దాన్ని లక్ష్యపెట్టలేదు. తమ తండ్రి సగరుని వద్దకు తిరిగి వచ్చారు. తండ్రి, మీరు చెప్పినట్టు మేము భూమి అంతా తవ్వాము. యక్ష గంధర్వ నాగజాతులను చంపాము. కానీ మాకు యజ్ఞాశ్వము కనబడలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలో చెప్పండి అని అడిగారు. కుమారుల మాట విన్న సగరుడికి కోపం మిన్నుముట్టింది.
మీరు ఇంకా భూమిని తవ్వండి, అశ్వమును పట్టండి, అశ్వము లేకుండా తిరిగి రాకండని ఆజ్ఞాపించాడు సగరుడు. సగర కుమారులు మరలా భూమిని తవ్వడం మొదలుపెట్టారు. అందరూ పాతాళలోకము చేరుకున్నారు. వారికి భూమండలమును మోస్తున్న విరూపాక్షము అనే ఏనుగు కనబడింది. సగర కుమారులు దానికి నమస్కరించి మరలా తవ్వనారంభించారు. వారికి తూర్పు దిక్కుగా మరొక ఏనుగు కనపడింది. దాని పేరు మహాపద్మము అనే దిగ్గజము. అది కూడా తన శిరస్సు మీద భూమండలం మోస్తున్నది. ఆ ఏనుగును చూచి సగరకుమారులు ఆశ్చర్యపోయారు. సగరకుమారులు ఆ ఏనుగుకు కూడా ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఈసారి పశ్చిమ దిక్కుగా తవ్వసాగారు. పశ్చిమ దిక్కును కూడా వారికి భూమండలమును తన శిరస్సును మోస్తున్న సౌమనసము అనే దిగ్గజము కనిపించింది. వారు ఆ దిగ్గజమును కూడా నమస్కరించి ఉత్తర దిక్కుగా తవ్వనారంభించారు. ఉత్తర దిక్కును కూడా వారికి భూమండలమును మోస్తున్న భద్ర అనే దిగ్గజము కనిపించింది. సగరకుమారులు ఆ దిగ్గజమును కూడా పూజాధికములు నిర్వహించి నమస్కరించారు. తరువాత వారు ఈశాన్య దిక్కుగా తవ్వనారంభించారు. ఈశాన్య దిక్కుగా వారికి గడ్డి మేయుచున్న యజ్ఞాశ్వము కనిపించింది. ఆ అశ్వమునకు కొంత దూరంలో మహావిష్ణు అవతారమైన కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అశ్వమును చూడగానే వారి శరీరాలు కోపంతో కంపించాయి. ఆ కపిలుడే తమ అశ్వమును దొంగిలించాడని అనుకుని తమ వద్ద ఉన్న ఆయుధములతో కపిలుని మీదకు దూకారు. ఓరి, నీవేనా మా యజ్ఞాశ్వమును దొంగిలించినది? మేము ఎవరో తెలియునా? మేము సగర చక్రవర్తి కుమారులము. మా యజ్ఞాశ్వమునే దొంగిలిస్తావా అంటూ కపిలుని చుట్టుముట్టారు. కపిలుడు కళ్ళు తెరిచాడు. వారిని చూచాడు. ఒక్కసారి కోపంతో హూంకరించాడు. ఆ కపిలుని హూంకారంలో నుండి పుట్టిన అగ్నిలో సగరుని కుమారులు 60,000 మంది భస్మమైపోయారు. ఇక్కడ సగరుడు తన కుమారులు రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఎన్నాళ్లకు తన కుమారులు యజ్ఞాశ్వముతో తిరిగి రాలేదు. అందుకని సగరుడు తన మనుమడైన అంశుమంతుని పిలిచి అతనితో ఇలా అన్నాడు. కుమారా, నీవు వీరుడవు, పరాక్రమవంతుడవు. నీ పినతండ్రుల యజ్ఞాశ్వము కొరకు వెళ్ళి చాలా కాలం అయ్యింది. వారు ఇంకా తిరిగి రాలేదు. నీవు పోయి వారి జాడ కనుక్కునిరా. యజ్ఞాశ్వముతో తిరిగిరా. జాగ్రత్త, నీవు మహాబలవంతులతో పోరాడవలసి ఉంటుంది. కాబట్టి కావలసిన అస్త్రశస్త్రములను తీసుకుని వెళ్ళు. నీకు నమస్కరించిన వారికి తిరిగి నమస్కరించు. నిన్ను ఎదిరించిన వారిని నాశనం చెయ్యి. విజయుడువై తిరిగిరా అని పలికాడు. సగరుడి మనుమడైన అంశుమంతుడు తాతగారికి నమస్కరించి తన పినతండ్రులను వెదుకుతూ బయలుదేరాడు. అంశుమంతుడు తన పినతండ్రులు తవ్విన మార్గమును వెదుకుకుంటూ వెళ్ళాడు. దారిలో అంశుమంతుడు దిగ్గజములను చూచాడు. వారిని తన పినతండ్రుల జాడను గురించి అడిగాడు. ఆ దిగ్గజములను చూపిన మార్గములో వెళ్ళి అంశుమంతుడు తన పినతండ్రులు భస్మరాసుల వద్దకు వెళ్ళాడు.
తన పినతండ్రులలా భస్మరాసులుగా మారడం చూచి ఎంతో బాధపడ్డాడు. పక్కనే పచ్చిమేయుచున్న యజ్ఞాశ్వమును చూచాడు. ఇంక మిగిలింది తన పినతండ్రులకు తర్పణములు విడవాలి. దానికి జలము కావాలి. చుట్టూ చూచాడు. ఎక్కడా జలాశయం కనబడలేదు. అప్పుడు గరుడు అక్కడకు వచ్చాడు. గరుడు వరసకు సగరపుత్రులకు మేనమామవుతాడు. గరుడు అంశుమంతుని చూసి ఇలా అన్నాడు: కుమారా, నీ పినతండ్రుల మరణమునకు చింతింపకుము. వారి మరణముకు లోకములు అంతా హర్షిస్తున్నాయి. నీ పినతండ్రులు అటువంటి దుర్మార్గులు. నీ పినతండ్రులు కపలి మహర్షి శాపంతో భస్మమయ్యారు. వీరికి ఉదక తర్పణం ఇవ్వడం ఉచితం కాదు. నీవు గంగానదిలో వీరికి తర్పణములు విడువుము. ఆ గంగానదీమ తల్లి వీరి భస్మరాశులను తడిపినప్పుడు మాత్రమే వీరికి స్వర్గలోక ప్రాప్తి కలగగలదు. కాబట్టి నీవు వీరిని గురించి చింతింపక హయమును తీసుకుని పోయి నీ తాతగారి యజ్ఞమును నిర్వర్తింపుము అని అన్నాడు. గరుడుని మాట ప్రకారం అంశుమంతుడు యజ్ఞాశ్వమును తీసుకుని తన పురమునకు చేరుకున్నాడు. యజ్ఞదీక్షలో ఉన్న సగర చక్రవర్తితో జరిగినదంతా చెప్పాడు. గరుడు తనకు తెలిపిన విషయములు అన్నీ చెప్పాడు. యజ్ఞాశ్వమును ఆయనకు అప్పగించాడు. సగరుడు తన కుమారుల మరణమునకు చింతించాడు. తర్వాత తేరుకుని యథావిధిగా యజ్ఞమును పూర్తి చేశాడు. ఇప్పుడు గంగను తీసుకుని వచ్చి కుమారుల భస్మరాశులను తడపడం ఎలాగా అని ఆలోచిస్తున్నాడు సగరుడు. ఎందుకంటే పవిత్ర గంగాజలం వారి భస్మరాశుల మీద పారితే గాని వారికి స్వర్గలోకము సిద్ధించదు. గంగ దేవతల అధీనంలో స్వర్గంలో ప్రవహిస్తూ ఉంది. దానిని భూమి మీదకు తీసుకుని వచ్చు ఉపాయము దొరకలేదు సగరునకు. సగరుడు 30,000 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. కానీ గంగను మాత్రం భూమి మీదకు తీసుకుని రాలేకపోయాడు. కాలము తీరి సగరుడు స్వర్గస్థుడయ్యాడు. సగర చక్రవర్తి మరణించిన తర్వాత ఆయన మనముడు అంశుమంతుడు చక్రవర్తి అయ్యాడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. అంశుమంతుడు దిలీపునకు రాజ్యము కట్టపెట్టి తాను తపస్సు చేసుకోవడానికి అరణ్యములకు వెళ్ళాడు. దిలీపుడు తన పితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుటకు ఆకాశగంగను భూమి మీదకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు. కానీ తగిన ఉపాయం దొరకలేదు. ఆ మనోవ్యధతోనే దిలీపుడు మరణించాడు. ఆ దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథునికి పుత్ర సంతానం లేదు. భగీరథునికి సంతానం కావాలనని తీవ్రమైన కోరిక కలిగింది. దానికి తోడు తన ప్రపితామహులకు స్వర్గలోక ప్రాప్తి కలిగించుట, ఈ రెండు కోరికలతో భగీరథుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడు.
భగీరథుని తపస్సునకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు బ్రహ్మ. దేవా, నాకు పుత్ర సంతానం ప్రసాదించండి. తరువాత ఆకాశగంగను భూమి మీదికి పంపండి. ఆ ఆకాశగంగతో నా ప్రపితామహులకు జలతర్పణము వదులుతానని కోరాడు. ఓ భగీరథ, నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. కానీ ఆకాశగంగను భూమి మీదకి తేవడం అత్యంత కష్టమైన పని. కానీ నీవు కోరావు కాబట్టి ఆ వరం కూడా ప్రసాదిస్తున్నాను. గంగాదేవి హిమవంతుని పెద్ద కుమార్తె. హిమవంతుని రెండవ కుమార్తె ఉమను సదాశివుడు వివాహమాడాడు. ఆకాశము నుండి భూమి మీదకు దూకే గంగానదిని భరించే శక్తి ఆ మహేశ్వరునికి తప్ప వేరే ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఆకాశము నుండి భూమి మీదకు దిగే గంగా ప్రవాహాన్ని భరించే శక్తి భూమికి లేదు. మధ్యలో మహేశ్వరుడు ఆ గంగను భరించాలి. కాబట్టి నీవు మహేశ్వరుని ప్రార్థించి గంగాదేవిని వహించమని కోరాలి అని బ్రహ్మదేవుడు చెప్పాడు. బ్రహ్మదేవుడు ఆ విషయం గంగాదేవితో కూడా చెప్పాడు. ఆమె అనుమతి కూడా తీసుకున్నాడు. తర్వాత బ్రహ్మదేవుడు తన లోకమునకు వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తర్వాత భగీరథుడు ఒంటికాలి మీద నిలబడి ఒక సంవత్సరం పాటు మహాశివుని గురించి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సునికి మెచ్చి మహాశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ భగీరథ, నీ తపస్సుకు మెచ్చాను. నీవు కోరినట్టు హిమవంతుని కుమార్తె అయిన గంగను నా శిరస్సును ధరిస్తానని అన్నాడు. అప్పుడు దేవలోకములో ప్రవహించు గంగానది మహావేగంతో భూమి మీదకి దూకింది. ఆ ప్రవాహాన్ని శివుడు తన శిరస్సును అడ్డిపెట్టి ఆపాడు. గంగకు కోపం వచ్చింది. ఏమి, నా ప్రవాహ వేగాన్ని శివుడు ఆపగలడా? నేను ఆ మహాశివునితో సహా పాతాళము ప్రవేశిస్తానని మనసులో అనుకుంది గంగ. గంగ ఆలోచనను గ్రహించాడు శివుడు. మహాశివుడు తన శిరస్సు మీద పడ్డ గంగను తన శిరస్సు మీద ఉన్న జటాజూటముల్లో బంధించాడు. గంగాదేవి ఎంత ప్రయత్నించినను ఆ జటాజూటముల నుండి బయటకు రాలేకపోయింది. ఆకాశము నుండి బయలుదేరిన గంగ భూమి మీదకి దిగి రాలేదు. కారణం తెలియక భగీరథుడు వ్యాకుల పడ్డాడు. మరలా ఈశ్వరుని గురించి తపస్సు చేశాడు. భగీరథుని తపస్సుకు సంతోషించిన మహాశివుడు గంగను బిందు సరోవర ప్రాంతంలో భూమి మీదకు విడిచిపెట్టాడు. శివుని జటాజూటములో నుండి విడివడిన గంగ తీవ్రమైన వేగంతో భూమి మీదకు 7 ప్రవాహములుగా ప్రవహించింది. ఆ 7 ప్రవాహముల్లో హ్లాదిని, పావని, నళని అనే 3 నదులు తూర్పు దిక్కుగా ప్రవహించాయి. సుచక్షువు, సీత, సింధు అనే 3 నదులు పడమర దిక్కుగా ప్రవహించాయి. ఏడవది ఆఖరుది అయిన ప్రవాహము భగీరథుణ్ణి అనుసరించింది. భగీరథుడు తన రథము మీద ముందు వెళుతుంటే ఆ రథము వెంట గంగ ప్రవహించింది.
గంగానది ఆకాశము నుండి భూమి మీదకు ప్రవహిస్తుంటే దేవతలు గంధర్వులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. గంగావతరణమును కనులారా చూచుటకు దేవలోకములోని వారందరూ తమ తమ వాహనముల మీద ఆకాశములో నిలబడ్డారు. ఆ గంగానది నురుగులు కక్కుకుంటూ భూమి మీదకు దూకుతూ ఉంది. భూమి మీదకు దిగిన గంగ కొన్ని చోట్ల మెల్లగాను, మరికొన్ని చోట్ల దూకుడుగాను, కొన్ని చోట్ల వంకర టింకరగాను కొండలను కోనలను దాటుకుంటూ ప్రవహిస్తూ ఉంది. ఆ గంగానది మొదట ఆకాశము నుండి మహాశివుని శిరస్సు మీద పడి అక్కడ నుండి భూమి మీదకి తన నిర్మల జలాలను ప్రవహించింది. ఆ గంగలో స్నానం చేసిన వారి సమస్త పాపములు నశించిపోయాయి. గంగా స్నానమాచరించిన వారు స్వర్గలోక ప్రాప్తి పొందారు. గంగలో మునిగిన వారి శారీరక బాధలన్నీ మటుమాయమయ్యాయి. భగీరథుని వెంట గంగానది వెళుతుంటే గంగానది వెంట దేవతాగణములన్నీ వెళుతున్నాయి. సర్వ పాపములను పోగొట్టే గంగానది భగీరథుడు ఎటు వెళితే అటు వెళుతూ ఉంది. మార్గమధ్యంలో జహ్ను మహాముని ఆశ్రమం వచ్చింది. తన ఆశ్రమం వద్ద జహ్ను మహర్షి యాగము చేస్తున్నాడు. గంగానది ఆ ఆశ్రమమును ముంచివేసింది. అది చూచిన జహ్ను మహర్షికి కోపం వచ్చింది. గంగానది గర్వం అణుచుటకు ఉధృతంగా ప్రవహిస్తున్న గంగాజలమునంతా త్రాగివేశాడు. ఇది చూచి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. భగీరథుడు దేవతాగణములు అందరూ జహ్ను మహర్షిని పూజించి గంగను విడవమని వేడుకున్నారు. వారి పూజలకు సంతసించిన జహ్నువు తన చెవుల నుండి గంగా ప్రవాహమును విడిచిపెట్టాడు. అప్పటి నుండి గంగానదికి జాహ్నవి, జాహ్నసుత అనే పేర్లు వచ్చాయి. గంగానది మరలా భగీరథుని అనుసరించి ప్రవహించసాగింది. సగరపుత్రులకు మోక్షం కలిగించడానికి భగీరథుడు గంగను పాతాళమునకు తీసుకుని వెళ్ళాడు. గంగ సగరపుత్రుల భస్మరాశుల మీదుగా ప్రవహించింది. పవిత్రమైన గంగాజలములలో మునిగిన సగరపుత్రులందరూ వారి వారి పాపములు నశించి స్వర్గలోకమును చేరుకున్నారు. భగీరథుని మనోరథము నెరవేరినది. గంగాజలము సగరపుత్రుల భస్మరాశుల మీద ప్రవహించినది. వారిని పునీతులను చేసినది. వారందరికీ స్వర్గలోక ప్రాప్తి కలిగించినది. అప్పుడు బ్రహ్మదేవుడు భగీరథునితో ఇలా పలికాడు. నీవు కోరినట్టు గంగ సగరపుత్రుల భస్మరాశుల మీదుగా ప్రవహించినది. 60,000 మంది సగర కుమారులు స్వర్గమునకు వెళ్ళినారు. సాగరములు ఉన్నంత వరకు వారు స్వర్గములో ఉండగలరు. గంగను నీవు స్వర్గము నుండి భూమికి తీసుకుని వచ్చావు కాబట్టి ఆమె నీకు పుత్రికతో సమానము. అందుకని గంగ ఇప్పటి నుండి భాగీరథి అనే పేరుతో పిలువబడుతుంది.
ఈ గంగ దేవలోకము నుండి భూలోకమునకు, అక్కడ నుండి పాతాళమునకు ప్రవహించింది కాబట్టి గంగకు త్రిపథ అనే పేరుతో కూడా పిలువబడుతుంది. ఓ భగీరథ, ఈ పవిత్ర గంగా జలముతో నీ పితరులకు తర్పణములు విడిచి నీ మాట నిలబెట్టుకో. ఎందుకంటే పూర్వము సగర చక్రవర్తి మనమడు అంశుమంతుడు, దిలీపుడు ఎవరూ ఈ పని చేయలేకపోయారు. దేవలోకములో ఉన్న గంగను భూలోకమునకు తీసుకుని వచ్చి మహోపకారము చేశావు. అఖండమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నావు. ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ పుణ్య గంగా జలములో స్నానము చేసి పునీతుడువు కా, నీకు పుణ్యం వస్తుందని పలికాడు బ్రహ్మ. తరువాత బ్రహ్మ తన లోకమునకు వెళ్ళిపోయాడు. తర్వాత భగీరథుడు తన పితరులకు, పితామహులకు, ప్రపితామహులకు జలతర్పణములు విడిచి వారికి పుణ్యలోకములు ప్రాప్తించేటట్టు చేశాడు. ఓ రామా, ఈ గంగావతారణము కథ చదివినవాడు విన్నవాడు పాపములు నశించి పుణ్యలోకములు పొందుతాడు. రామా, సంధ్యాకాలము అయినది, వెళ్ళి సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వర్తించదమని పలికాడు విశ్వామిత్రుడు.